సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతా బీమా, ప్రతి ఒక్కరికి బీమా అయితే కల్పించబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఈ రోజు నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా బ్యాంకింగ్ సేవలపై ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నామని చెప్పేసి రాష్ట్ర బ్యాంకర్ల సమితి అయితే తెలియజేసింది. ప్రతి గ్రామానికి ఒక బ్యాంకు బాధ్యత అయితే వహిస్తుందన్నమాట. ఖాతాలు లేని వారికి జన్ధన్ ఖాతాలు తెరిపించడం, ఖాతాలు ఉన్న వినియోగంలో లేకపోతే వారికి ఈకేవైసీ చేయించడం తదితర సేవలు అయితే అందిస్తామని తెలిపారు. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా 1,70,00,000 మందికి జన్ధన్ ఖాతాలు అయితే ఉన్నాయని, వాటిలో కొన్ని ఉపయోగించే స్థితిలో లేకపోవడంతో నగదు బదిలీ పథకాల సంబంధించి లబ్ధిదారులు ఇబ్బంది అయితే పడుతున్నారని చెప్పారు. ఇక 3 నెలల్లో ఈ కార్యక్రమం అయితే మొత్తం అందించేలా సేవలు అయితే గమనించి ఇక్కడ సేవలు అయితే అందించబోతున్నారు 3 నెలల్లోని ఈ పథకం ద్వారా. కొత్త జన్ధన్ ఖాతాలు తెరవడము, వినియోగించే స్థితిలో లేని ఖాతాలకు ఈకేవైసీ చేయడము, ఇక రూపే కార్డులు యాక్టివేషన్ అయితే చేయడము, ప్రమాద బీమా అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 2 లక్షల ప్రమాద బీమా అందించడం, ఏడాదికి ప్రీమియం 20 రూపాయలు అనమాట. ఇక ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన 2 లక్షల రూపాయల జీవిత బీమా, ఏడాదికి ప్రీమియం 436 రూపాయలు అనమాట. సో దీనిపై అవగాహన అయితే కలిగించడం. నెక్స్ట్ అసంఘటిత కార్మికులకు అటల్ పెన్షన్ యోజనలో ఏదైతే పెన్షన్ ఉందో అటల్ యోజన పెన్షన్ దీంట్లో భాగంగా నమోదు చేయించడం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు అకౌంట్ లేని వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి మరి ఈ బీమాలు అయితే అమలు అయితే చేయబోతున్నారు. అంటే ఏదైతే ఈ 2 బీమాలు ఉన్నాయో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ఇవి లేని వారందరికీ కూడా బీమా అయితే కల్పించబోతున్నారన్నమాట. సెప్టెంబర్ 30 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఊరికి కూడా ఒక బ్యాంక్ అయితే బాధ్యత తీసుకొని బ్యాంక్ అయితే సిబ్బంది అయితే వస్తారన్నమాట. వచ్చి ఇవన్నీ కూడా చేయించడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ 30 వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ బీమాల కింద అయితే నమోదు అయితే చేయించడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.